అందరికీ welcome back to another new video. YouTube ఛానల్స్ని నేను చాలా వాటిని ఫాలో అవుతున్నాను. వాళ్ళల్లో అందరూ చవితి రోజు చంద్రుడిని చూడకూడదు, ఆ రోజు మనం నీలాప నిందలను పాలవుతాము ఆ రోజు కనుక చూస్తే అని చెప్తున్నారు. కానీ దానికి ఒక కథ ఉంటుంది. ఆ కథ వచ్చేసి ఈ వీడియో వచ్చేసి ఆ కథ కనుక మనం తప్పకుండా విని ఆ రోజు దేవుడి దగ్గర ఉన్న అక్షింతలు మన నెత్తి మీద కానీ తల మీద కానీ జల్లుకుంటే ఆ రోజు మనకి చంద్రుడిని చూసినా కానీ నీలాప నిందలను జరగవు అన్నమాట. ఏమీ అవ్వదు, బాగానే ఉంటుంది. ఆ కథ వచ్చేసి ఇప్పుడు మా డాడీ చెప్పే కథ. మీరు కావాలంటే తప్పకుండా ఎండ్ వరకు అయితే వినేయొచ్చు.
పూర్వకాలంలో గజాసురునికి ఇచ్చిన వరం వల్ల శివుడు గజాసురుని కడుపులో ఉండిపోయాడు. శివుని జాడలేక ముల్లోకాలు తల్లడిల్లిపోయాయి. గజాసుర ఉదరంబులో శివుని కనుగొని బ్రహ్మ విష్ణువు గంగిరెద్దుల వాని వేషంలో గజాసురుని వద్దకు వెళ్ళి ఆటపాటలతో మెప్పించగా ఆ గజాసురుడు సంతోషించిన వాడై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అందుకు ఆ గంగిరెద్దు వేషంలో ఉన్న బ్రహ్మ విష్ణువులు, గజాసుర, పరమశివుడు లేని ముల్లోకాలు అల్లాడిపోతున్నవి. నీవు నీ కుక్షియందు నిక్షిప్తంపది అయిన శివుణ్ణి తనకిమ్మని కోరుచున్నారు. మాట మార్చకుండా గజాసురుడు సరే అన్నాడు. నంది తన కొమ్ములతో గజాసురుని పొట్ట చీల్చి శివుని పరిగ్రహించాడు. అంతటా గజాసురుడు, శివ, నీవు నా శిరస్సుకు గణ్యత చేకూర్చినావు, నీవు నా చర్మం ధరించాలని వరం కోరుకున్నాడు. సరే అన్నాడు ఆ సర్వేశ్వరుడు. బ్రహ్మ విష్ణు శివ ఇంద్రాదులు దేవలోకానికి బయలుదేరారు. వినాయకుని జననం. పరమేశ్వరుడు వస్తున్నాడన్న వార్త కైలాసంలో పార్వతికి తెలిసి అభ్యంగ స్నానం చేసి పతికి స్వాగతం చెప్పాలని అభ్యంగన స్నానానికి తయారైంది. తన వంటికి నలుగు పెట్టుకున్న పిండితో ఓ బొమ్మను తయారు చేసి తన తపశ్శక్తి వల్ల పొందిన వరంతో ఆ బొమ్మకు ప్రాణప్రతిష్ఠ చేసి మందిరం వద్ద కాపలా ఉంచి ఎవరినీ లోపలికి రానివ్వద్దని చెప్పి స్నానానికి వెళ్ళింది. గజాసురుని నుండి విముక్తి పొంది కైలాసానికి వచ్చిన శివుడు లోపలికి వెళ్ళబోగా గుమ్మం వద్ద బాలుడు అడ్డగించాడు. తాను ఈ కైలాసానికే అధిపతినని, పార్వతి భర్తనని చెప్పాడు శివుడు. నువ్వెవ్వరమైనా వెళ్ళడానికి వీలు లేదన్నాడు ఆ బాలుడు. వాద ప్రతివాదనలు పెరిగాయి. పట్టుదల పెరిగి శివునికి కోపం హెచ్చింది. ప్రమదగణాలు కూడా ఆ బాలుని ముందు ఓడిపోయాయి. ఇక తాళలేక శివుడు త్రిశూలంతో బాలుడి శిరస్సును ఖండించాడు. పార్వతి వచ్చి నిర్జీవుడై ఉన్న బిడ్డను చూసి, నాదా, పసివాణ్ణి ఇంత దారుణంగా హింసిస్తారా అని రోదించింది. శివుని మనస్సు ఆర్ద్రమైంది. తన తొందరపాటుకు చింతించాడు. నీ బిడ్డని బతికిస్తానని పార్వతికి మాట ఇచ్చాడు. వెంటనే తన పరివారాన్ని పంపించి ఉత్తరముఖంగా పరున్నవాని శిరస్సును తెమ్మని ఆ పరివారం ముల్లోకాలు గాలించారు. ఎక్కడా ఏ ప్రాణి దొరకలేదు. వెతగ్గా వెతగ్గా గజాసురుని ఉత్తర దిక్కుగా పడుకుని మరణస్థితిలో ఉన్నాడు. ఆ గజాసురుని శిరస్సును తెచ్చి బాలుని మొండానికి అతికించి సజీవుని చేశారు. పార్వతి ఆనందించింది. వినాయకుడిని గజముఖం కలవాడని, గజాననుడని, వినాయకుడని, లంబోదరుడని పరిపరినామం నామములతో పార్వతీ తనయుని అల్లారు ముద్దుగా పెంచుతున్నారు. వినాయకునికి ఆధిపత్యము. కొంతకాలము పార్వతీ పరమేశ్వరుల కుమారస్వామి జన్మించాడు. అతను మహాబలశాలి. ఒకనాడు మునులు దేవతలు పరమేశ్వరుణ్ణి దేవా విఘ్నములకు అధిపతి కావాలని కోరారు. అందుకు వినాయకుడు కుమారస్వామి ఇద్దరు విఘ్నాధిపత్యములకు పోటీ పడ్డారు. అంతటా శివుడు, నాయనలారా, ఈ ముల్లోకాలలో గల పుణ్యనదుల్లో స్నానమాడి ముందుగా నా యొద్దకు ఎవరు వచ్చెదరో వారికే విఘ్నాధిపత్యం ఇచ్చేదనని పలకగా కుమారస్వామి తన వాహనమైన నెమలిపై ఎక్కి బయలుదేరెను. గజాననుడు, తండ్రి, నా అసమర్థతను చాటుగా ఇట్లా ఆనత నీ దగునా అని వేడుకొనగా అంతటా పరమేశ్వరుడు దయాళుడై సకృన్నారాయణ చు కాప్తు మల్స్కన శ్రయంతది గంగాదేవి సర్వతీర్థేషు స్నానో భవతి పుత్రక కుమార, నారాయణ మంత్రం జపించి ఒకసారి జపించిన వారికి ముల్లోకాల్లో గల సమస్త నదులందు స్నానమాచరించిన ఫలం కలుగునని చెప్పగా ఆ గణపతి కైలాసమునే ఉండి నారాయణ మంత్రం జపించు తల్లిదండ్రులకు ముహూర్తము ముమ్మార్లు ప్రదక్షిణ చేయగా కుమారస్వామికి తాను వెళ్లే నదులకు గణపతి ముందుగానే వెళ్ళి స్నానాదులు ఆచరించి ఎదురు వస్తుండేవాడు. తన అజ్ఞానానికి చింతించిన వాడై కైలాసమునకు వచ్చి, తండ్రి, నా ఆజ్ఞను మన్నించి గణపతికే విఘ్నాధిపత్యము నొసంగవలెనని వేడుకొన్నాను. అంతటా పరమశివుడు భాద్రపద శుద్ధ చవితి చతుర్థి నాడు గణపతికి విఘ్నాధిపత్యమొసంగెను. ఆనాడు సర్వదేశస్థులు విఘ్నేశ్వరుణ్ణి తమ శక్తి కొలది కుడుములు, ఉండ్రాళ్ళు, టెంకాయలు, పళ్ళు మొదలగు భక్ష్యభోజనములతో యథాశక్తి పూజించారు. విఘ్నేశ్వరుడు సంతుష్టుడై తాను భుజించగా మిగిలినవి తన వాహనమైన మూషికనికిచ్చి మిగిలినవి చేతబట్టుకుని భుక్తాయాసంతో కైలాసమునకు వచ్చి మాతాపితరులకు పాదాభివందనం చేసి సంకల్పించగా ఉదరము సహకరించక నానావస్థలు పడుచుండగా శివుని శిరస్సు యందున్న చంద్రుని చూసి పకపకా నవ్వాడు. గణపతి కోపం వచ్చి తన దంతం కోరను విరిచి చంద్రుని మీదకు విసిరాడు. ఆ దెబ్బకు ఏర్పడిన మచ్చ చంద్రునిలో ఈనాటికి ఉన్నది. ఆవేశంతో ఊగులాడుతున్న వినాయకుడి పొట్ట చిట్లింది. పాముతో బొజ్జను కుట్టారు. కుమారుడి పరిస్థితికి పార్వతి ఉగ్రురాలై చంద్రుడిని చూసి, ఓరి చంద్ర, నీ కంటికి నా కుమారుడు అంత చులకనగా కనపడ్డాడా? అందగాడని అనుకుంటున్నావు. నిన్ను చూసిన వారికి నీలాపనిందలు కలుగుతాయని శపించింది. ఆ జగన్మాత శాపానికి చంద్రుడు గడగడలాడిపోయాడు. జగదీశ్వర పాదాల మీద పడి శాపోపమోచనం పొందాడు. శాపం ఉపహరించమన్నది అన్నది కాత్యాయని. దేవతలందరూ కలవరపడి, తల్లి, చంద్రుని క్షమించు. చంద్రుని చూడకుండా ఉండటం ఎవరికి సాధ్యం కాదు. ఎవరికీ ముఖం చూపలేక తను ముఖం చూడక చంద్రుడు ఎక్కడైనా దాక్కుంటే దివిరాత్రులు ఎలా జరుగుతాయి? జనులు ఎలా జీవిస్తారు? తల్లి, చంద్రుడి కోసం కాకపోయినా లోకాలను సంరక్షించుటకై నీ శాపాన్ని ఉపసంహరణ దేవతలు ప్రార్థించారు. దేవతలారా, మీ అభ్యర్థన అర్థం చేసుకున్నాను. శాపం తప్పదు. శాప ప్రభావం పడకుండా తరుణోపాయం చెబుతాను, గుర్తు మసులుకోండి. భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుడిని పూజించి పూజాక్షతలు శిరస్సును జల్లుకున్న వారికి ఎట్టి నీలాపనిందలు రావని వరమిచ్చాడు. ఈ విషయాన్ని విస్మరించిన అలక్ష్యం చేసినా ఎట్టివారికైనా నీలాప నిందలు తప్పవు. ఈ విషయాన్ని గమనించకపోవటం వల్లే శ్రీకృష్ణుడు ఋషివర్యులు అపనిందలు పాలయ్యారు. ఒకానొకనప్పుడు సప్త మహర్షులు యజ్ఞాన్ని తలపెట్టారు. యజ్ఞగుండం చుట్టూ సప్త ఋషులు తమ తమ భార్యలతో ప్రదక్షిణ చేస్తున్నారు. అలా ప్రదక్షిణం చేస్తున్న ఋషిపత్నులను చూసి అగ్నిదేవుడు వారి పట్ల మోహితుడయ్యాడు. ఇది అగ్నిదేవుని భార్య స్వాహాదేవి గమనించి భర్త వ్యామోహాన్ని తీర్చడానికి అరుంధతి తప్ప తక్కిన ఋషిపత్నుల రూపాన్ని తానే ధరించి పతికి ప్రమోదాన్ని తీర్చింది. అగ్నిదేవుడితో ఉన్నారు తమ భార్యలే అని ఋషులు కోపగించి వారిని వదిలేశారు. పార్వతి ఇచ్చిన శాపాన్ని మరిచి ఋషిపత్నులు చంద్రుని చూడటం వల్ల వారికి అపనింద కలిగిందని దేవతలు ఋషిపత్నుల దుస్థితిని పరమేశ్వరునికి చెప్పగా శివుడు జరిగిన దానికి ఋషులకు వివరించి వారి స్వచిత్తులను చేసి ఋషిపత్నులను సంరక్షించాడు. శమంతకోపాఖ్యానము. పూర్వం శ్రీకృష్ణుడు కూడా పాలదొత్తలో చంద్రుని చూసి నీలాప నిందలు పాలయ్యాడు. సర్వాజిత్తను రాజు సూర్యుని అనుగ్రహంతో శమంతకమణిని పొందాడు. ఆ శమంతకమణి రోజుకు 1000 మణుగుల బంగారాన్ని ఇస్తున్న ఆ మణి తనకెమ్మని ఆ రాజు శ్రీకృష్ణ కోరగా సత్రాజిత్ అందుకు అంగీకరించలేదు. ఒకనాడు సత్రాజిత్తు తమ్ముడు ఆ శమంతక హారాన్ని మెడలో వేసుకుని అడవికి వెళ్ళాడు. అతన్ని ఓ సింహం వధించి ఆ హారాన్ని అపహరించింది. సింహం వద్ద గల మణిని జాంబవంతుడు చూశాడు. ఆ మణి తన కుమార్తె కానుకగా ఇస్తే సంతోషిస్తుందని దాని కొరహై ఆ సింహంతో పోరాడి దాన్ని వధించి హారాన్ని తీసుకుపోయాడు. శ్రీకృష్ణుడే తన తమ్ముడిని చంపి శమంతకమణి అపహరించాడని సత్రాజిత్ తలచి లోకమంతా ప్రచారం చేశాడు. ఈ వార్త కృష్ణుడి చెవిన పడింది. తనకి నీలాపం ఎందువల్ల కలిగిందో ఆలోచించి క్షీరభాండంలో చంద్రుని చూడటం వల్ల కలిగిందని గ్రహించుకున్నాడు. ఆ నింద నుండి బయటపడటానికి శమంతకమణి వెతకటానికి అడవికి వెళ్ళాడు. అక్కడ సింహం జాంబవంతుడు అడుగుజాడలను చూసి వాటిని అనుసరించి జాంబవంతుడు గుహ వెళ్ళాడు. ఆ గుహలో ఉయ్యాలకు వేటతో కనపడిన శమంతకమణి చూశాడు. దాన్ని తీసుకోబోగా జాంబవంతుడు వచ్చి శ్రీకృష్ణుడితో కలబడ్డాడు. అహోరాత్రులు హోరాహోరీగా చెట్లతోనూ గదాఘాతాలతోనూ 18 రోజులు యుద్ధం చేశారు. తదకు జాంబవంతుడు తనతో ఇన్ని రోజులు అలసిపోకుండా యుద్ధం చేసింది త్రేతాయుగంలో శ్రీరాముడని గ్రహించి శమంతకమణి శ్రీకృష్ణుడికి ఇచ్చి తన కుమార్తెకు జాంబవతితో వివాహం చేశాడు. శ్రీకృష్ణుడు ద్వారకకు వచ్చి సత్రాజిత్తుని పిలిచి జరిగింది చెప్పి తన శమంతకమణి మణికి ఇచ్చేశాడు. సత్రాజిత్తు తన పొరపాటును తొందరపాటును తెలుసుకుని ఆ మణితో పాటు తన కుమార్తెకు సత్యభామను కృష్ణునికి ఇచ్చి వివాహం చేశాడు. ఇదంతా చతుర్థి నాడు క్షీరభాండంలో చంద్రుని చూసిన ఫలం వల్ల తన వారందరికీ చెప్పాడు శ్రీకృష్ణుడు. సకల జనులు వినాయకుని భాద్రపద శుద్ధ చవితి నాడు తమ శక్తి కొలది కొలిచి యథాశక్తి పూజించి పూజానంతరం అక్షతలు శిరస్సున వేసుకున్నచో నీలాపనిందలు కలగవని సకల ఐశ్వర్యాలు పొందుదురు. పూర్వం ఈ వ్రతము సీతాదేవిని వెతుకుతున్నప్పుడు శ్రీరాముడు, వృత్తాసురుని వధించినప్పుడు ఇంద్రుడును, గంగను భూమికి తెచ్చినప్పుడు భగీరథుడును, అమృతోత్పాదన చేయనప్పుడు దేవాసురులను, కుష్ఠవ్యాధి నివారణకు విప్రుడును, తమ రాజ్యం తిరిగి పొందుటకై ధర్మరాజు చేసి సకల విజయములు సాధించిరి.
తొండమున ఏకదంతము తోరబొజ్జను వామహస్తమును మెండుగ మోయ గజ్జల మెల్లని చూపుల మందహాసమును కొండకు గుజ్జు రూపమున కోరిన విద్యల నొజ్జవై ఉండెడి పార్వతీ తనయ ఓయి గణాధిప నీకు మ్రొక్కెదన్. తొలుతన్నే నా విఘ్నము దూర్జటి నందనన్ నీకు మ్రొక్కెదన్ ఫలితము చేయవయ్య నిన్ను ప్రార్థింపజేసేదన్. నేకదంతా వలసితనే గంటమును వాక్కునెప్పుడు బాయకుండమి తలపన్నే నిన్ను వేదవతుడై దైవగణాధిప లోకనాయక. తలచితినే గణనాథుని తలచితినే విఘ్నపతిని తలచిన పనిగా తలచితినే హేరంబుని తలచితినే నా విఘ్నములు తొలగించుటకున్ అటుకులు కొబ్బరి పలుకులు చిటి బెల్లము నానుబ్రాలు చెరుకు రసంబులు నిటలాక్షణ అగ్రసుతునకు బడుతనముగా విందు చేసి ప్రార్థింతు మదిన్. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ల మీదికి దండు వంపు కమ్మని నేయును కడుముద్ద పప్పును బొజ్జను పెర్లకు దినుచు పొర్ల కొనుచు జయ జయమంగళం నిత్య శుభమంగళం. వెండి పెళ్ళెములను వేల వేల ముత్యముల కొండుగ నీలమును కలబోసి మెండుగా హారము మెడనిండ వేసుకుని దండిగ నీకిత్తు ధవళహారతిని జయ జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీమూర్తి వెందనకు చిన్మదానందనకు భాసురోన్నత్తముకు శాశ్వతనకు సోమార్కనేత్రునకు సుందరాకారునకు కామరూపునకు శ్రీ గణనాథునకు జయ జయమంగళం నిత్య శుభమంగళం.